Hi guys, I'm back with one more mini vlog on బతుకమ్మ celebration day. So మేమైతే అందరం బతుకమ్మల దగ్గరికి వెళ్ళడానికి మంచిగా రెడీ అయినాము. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఆ రోజు నా మొబైల్లో కాకుండా అన్ని మొబైల్స్లో రికార్డ్ చేసిన. సో ఇది ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క మొబైల్ నుంచి వచ్చినాయి. సో ఇంకా అవన్నీ షేర్ చేసుకొని పోస్ట్ చేసేసరికి ఇంత టైం పట్టింది. ఎందుకంటే మధ్యలో దసరా సెలబ్రేషన్స్, క్యాంపింగ్కి వెళ్ళడము, ప్లస్ రీసెంట్గా ట్రిప్ వెళ్ళడము, ఆఫీస్ బ్యాక్ టు బ్యాక్ ఇవన్నీ ఉండడం వల్ల వీడియో పోస్ట్ చేయడం కొంచెం డిలే అయింది. సో ఈ వీడియో క్లిప్ వచ్చేసి ఇంటికి ఎదురుగా వాళ్ళైతే మమ్మల్ని వాయనంకి ఇన్వైట్ చేసారు. సో వాళ్ళు దేవి నవరాత్రులు చేసుకుంటున్నామని అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసిండే. సో నాకు చాలా బ్లెస్సింగ్ అనిపించింది ఆ టైంలో నేను అక్కడ ఉండడం కానీ, వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయడం కానీ. సో ఇలాంటి పసుపొట్టు ఎక్కడున్నా, ఎంత పనిలో ఉన్నా, ఇలాంటి ఇన్వైట్ చేసినప్పుడు మనకు వీలు పడితే పక్కా వెళ్ళాలి. సో ఇంకా ఆ రోజు నేను మెయిన్గా యూట్యూబ్ బ్లాగ్ కంటే యూట్యూబ్ షార్ట్స్ మీద ఎక్కువ రికార్డ్ పెట్టుండే. సో బతుకమ్మవి ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వన్ బై వన్ వస్తుంటాయి.